రాజకీయ ఒత్తిడి వల్లనే అక్రమార్కులకు దేవస్థానంలో కొలువులు ఇస్తున్నట్లు మహానంది దేవస్థాన ఈవో శ్రీనివాసరెడ్డి పేర్కొనడం దుమారం రేపుతోంది. మహానంది దేవస్థాన ఈవో శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం శుక్రవారం జరిగింది. సమావేశంలో పలువురు విలేకరులు అక్రమాలకు పాల్పడుతున్న వారిని తొలగించి మళ్లీ వెంటనే ఏ విధంగా విధుల్లోకి తీసుకుంటున్నారని ప్రశ్నించగా, మీకు తెలియదా, రాజకీయ ఒత్తిడి వల్ల తీసుకున్నామని చెప్పడంతో విలేకరులు అవాక్కయ్యారు. ఇటీవల నంది విగ్రహం వద్ద ఏజెన్సీ ఉద్యోగి భక్తులకు టికెట్లు ఇవ్వకుండా బహిరంగంగా ఫోన్పే రూపంలో వసూళ్లు చేస్తుండటంతో విచారించి తొలగించారు. తొలగించిన రెండు రోజులకే విధుల్లోకి తీసుకోవడంపై బహిరంగ విమర్శలు వినిపించాయి. రాజకీయ ఒత్తిడితో తీసుకున్నట్లు సమాధానం ఇవ్వడం చర్చనీయాంశంగా మారింది. దేవస్థానంలో జరిగిన టికెట్లు అవినీతికి జరగలేదని బదులు ఇచ్చారు. అక్రమాలకు స్థానం కల్పించిన వారు అవినీతికి పాల్పడకుండా ఉంటారా అని పలువురు చర్చించుకుంటున్నారు.
Five minutes P O P O S machine వాడాము. ఆ మిషన్లో కూడా స్టక్ అయినాయి. స్టక్ అయ్యి ఒక టికెట్, రెండు రెండు టికెట్, రెండు నాలుగు టికెట్లు తప్ప ఇక్కడ రాలేదు. ఆ టికెట్ డబ్బులు కూడా మన దేవస్థానానికి జమ పడ్డాయి. కానీ ఎలాంటి అవకతవకలు, ఎలాంటి టికెట్ గోల్మాల్ అనేది జరగలేదు. ఇది అవాస్తవం. లేదు లేదు పర్యవేక్షణ లోపం అనేది కాదండి. మేము ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తున్నాము. టికెట్ కౌంటర్ దగ్గర తిరుగుతూ ఉన్నాము, అని అని చూస్తూ ఉన్నాము.
ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన లక్ష బిల్వార్చన, ముప్పైవ తేదీన కుంకుమార్చన నిర్వహిస్తున్నట్లు ఈవో శ్రీనివాసరెడ్డి తెలిపారు.
అలాగే రేపు ఇరవై తొమ్మిదో తారీఖు నాడు లక్ష బిల్వార్చన ఉంటుంది. లక్ష బిల్వార్చన దాతల ద్వారా నేను నిర్వహిస్తున్నాము. ఈ లక్ష లక్ష బిల్వార్చన కార్యక్రమంలో యాభై మంది భక్తులు పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. అలాగే ముప్పై తారీఖు నాడు లక్ష కుంకుమార్చన ఉంటుంది. ఈ రెండు కార్యక్రమాలు కూడా రేపు ఇరవై తొమ్మిది ముప్పై తారీఖులు ఉన్నాయి కాబట్టి భక్తులందరూ కూడా స్వామివారి అమ్మవారిని దర్శించుకొని ఈ కుంకుమార్చన లక్ష బిల్వార్చన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. ఇంకా రాబోయే ఆది సోమవారాలు కూడా భక్తులు ఎక్కువ వస్తారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా కూడా అన్ని అన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.